దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినమును ప్రభు మనకు బహుమానముగా అనుగ్రహించి దేవుని మాటలు ధ్యానము చేసే గొప్ప భాగ్యమును దేవాది దేవుడు దయచేసి ఉండగా, ఆ దేవాది దేవుని ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగులాగున దేవుని వాక్యం వింటున్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరిని బట్టి ప్రభువును నేనెంతగానో స్తుతిస్తూ ప్రభు పక్షముగా దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ శుభవందనములు తెలియచేయుచూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, బాగున్నారండి మీరంతా? మీ అందరి ఆత్మీయ క్షేమము నిమిత్తమై ఒక దైవజనునిగా మానక ప్రార్థిస్తూ ఉన్నాము. మేము, మాకివ్వబడిన కుటుంబము, దేవుడు మాకు బాధ్యతగా ఇచ్చిన దేవుని ప్రియ సంఘము, మేమందరము కలిసి మీ అందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. మీరు కూడా మా కొరకు ప్రార్థిస్తూ ఉన్నారు అని మేము విశ్వసిస్తూ ఉన్నాం. మీ ప్రార్థనతో పాటుగా ఈ భారభరితమైన పరిచర్యలో మీరు ఏమి చేయగలరో అది చేసి పరిచర్య ముందుకు వెళ్ళడానికి సహకారం అందించండి. దినదినము ఎన్నో మాటలు మనం వింటూ ఉన్నాం. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, కేవలము మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్ములను మీరు మోసపుచ్చుకొనుకోకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి అని లేఖనము సెలవిస్తూ ఉంది. దేవుని ప్రియబిడలారా, ఈ దినకాలమున దేవుడు మనతో మాట్లాడుతున్న శ్రేష్టమైన మాట ఏమిటి అనగా, దేవుని యొద్ద మనకు ఏమి దొరుకుతుంది? దేవుని యొద్ద మనకు ఏమి దొరుకుతుంది? గడిచిన సందేశములో అడుగుడి మీకియ్యబడును, వెదకుడి మీకు దొరుకును అని మాట్లాడుతూ ఏమి వెదకాలి అని చెప్పాను. దొరుకుట కాదు, ఏమి వెదకాలి అన్న విషయాన్ని మీతో పంచుకున్నాను. పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో దేవుణ్ణి వెతకాలి అని, జాగ్రత్తగా వెతకాలి అని, వివేకము కలిగి వెతకాలి అని, నీతిని అనుసరించి వెతకాలి అని, న్యాయముగా నడుచుకుంటూ దేవుణ్ణి వెదకాలి అని మనం చూసాం. ఈరోజు వెదికిన మనకు ఏమి దొరుకుతుంది? ఏమి దొరుకుతుంది? ఎక్కడైనా వెతికితే దొరకకపోతే బాధ కదండి. ఇంట్లో కొన్ని వస్తువులు మనం కొన్ని చోట్ల పెట్టేస్తాం, మర్చిపోతాం. ఆ టెన్షన్లో వెతికేటప్పుడు దొరకకపోతే గట్టిగా కేకలేస్తాం ఇంటిలో వాళ్ళ మీద, ఇక్కడ పెట్టాను ఏమైంది అని కేకేస్తాం. దొరకకపోతే టెన్షన్ కదండి. అఫ్ కోర్స్ ఎవరికైనా, మీకైనా నాకైనా సరే. దేవుని దగ్గర ఏమి దొరుకుతుంది? ఏమి ఎలాగ వెతకాలో దేవుని తెలుసుకున్నాం. ఏమి దొరుకుతుందో కూడా మనం తెలుసుకోవాల్సిన వారుగా ఉన్నాం. రండి మూల వాక్య భాగంలోనికి వెళ్దాం. యోహాను సువార్త 16వ అధ్యాయము 24వ వచనాన్ని అద్భుతకరమైన మాటగా మనం చూద్దాం.
ఇది వరకు మీరేమియో నా పేరట అడగలేదు.
ఇది వరకు మీరేమియో నా పేరట అడగలేదు.
మీ సంతోషము
ఆ మాట చూసారా? మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరకును.
పరిపూర్ణమగునట్లు అడుగుడి, అడుగుడి, మీకు దొరుకును.
ప్రభు అంటున్నాడు చాలా చక్కటి మాట. ఇది వరకు మీరేమీ నా పేరట అడగల. అయితే ఇప్పుడు నేను చెప్తున్నాను, మీ సంతోషము పరిపూర్ణం కావడానికి అడగండి, మీకు దొరుకుతుంది అన్నాడు. ఈ మాట చెప్పిన వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన అంటున్నాడు, మీరు ఏదైనా అడిగేటప్పుడు ఎవరి పేరట అడగాలి? యేసు నామములో అడగాలి. అవును ప్రియులారా, మీరు ప్రార్థన చేయనప్పుడు తండ్రి అయిన దేవుణ్ణి ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట అడగాలి. అందుకే ప్రార్థన అనే విషయంలో కొన్ని విషయాలు చెప్పాను. ఎవరికి ప్రార్థన చేయాలి, ఏమని ప్రార్థన చేయాలి, ఎవరి పేరట ప్రార్థన చేయాలి అన్న సందేశాలు యూట్యూబ్లో ఉన్నాయి. మీరు ఎప్పుడైనా తీరిక సమయంలో వీక్షించండి, మన యూట్యూబ్ను చూడండి. కానీ ఇక్కడ అన్నాడు, నా పేరట మీరు అడగలేదు కాబట్టి మీకు దొరకలేదు, ఇప్పుడు అడగండి మీకు దొరుకుతుంది అన్నాడు.
ఏమడగాలి, ఏమి దొరుకుతుంది? పేతురు అడిగాడు ఒక సందర్భంలో. మత్తయి రాసిన సువార్త 19వ అధ్యాయము 27వ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. 27వ వచనం పేతురు అడుగుతున్నాడు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయనను అడుగగా.
పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయనను అడుగగా.
యేసు ప్రభుల వారిని అడిగారు. యేసు ప్రభుల వారు చెప్పారు, పేతురు, ఆ వలలు విడిచిపెట్టి నన్ను వెంబడించండి, మనుషులు పట్టు జాలరుగా మిమ్మల్ని చేస్తాను అన్నాడు. వచ్చారు, ప్రభుతో సంచరిస్తూ ఉన్నారు. అప్పుడైతే చేపలు అమ్ముకొని ఏవో కొంత డబ్బులు సంపాదించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు పేతురికి ఏం లేదు. అందుకే అన్నాడు, ప్రభువా, మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తున్నాం కదా, మాకేం దొరుకుతుంది? ఇదే ప్రశ్న నన్ను అడిగారు ప్రియులారా. అయ్యా, ఉన్న ఉద్యోగం వదిలిపెట్టావు, కష్టపడేటటువంటి పనిని వదిలిపెట్టావు, దేవుని సేవ అన్నావు, ఎలా పోషించబడతావు? అయ్యా, దేవుని పిల్లలు ఇచ్చే అర్పణలతో మేము పోషించబడతామంటే ఎలాగ సరిపోతాయి? మాకు ఇంత జీతాలు వస్తే మాకు సరిపోవడం లేదే అంటే, ఉన్నదాంతోనే నేను సరిపెట్టుకుంటాను అన్నాను. మీకు ఇప్పుడు ఒక మాట చెప్పమంటారా? సందర్భం వచ్చింది కాబట్టి. నేను దేవుని పని విషయంలో చాలా త్యాగపూరితంగా ఉంటాను. కానీ ప్రియులారా, నా కుటుంబ ఆర్థిక విషయాలలో చాలా జాగ్రత్త కలిగి ఉంటాను నేను. ఉదాహరణకు ఈ పులివెందుల ప్రాంతంలో నాకు తెలిసిన మంచి వైద్యురాలు ఉంది, సోదరి సమానురాలు. నేను హాస్పిటల్కి వెళ్తే ఒక మంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో పనిచేస్తుంది ఒక సహోదరి. మేము హాస్పిటల్కి వెళ్తే ఒక్క రూపాయి మాతో తీసుకోకుండా, తనది కాదు హాస్పిటల్, తను కూడా ఒక ఎంప్లాయీ, కానీ మాకు ప్రతి రూపాయి తన చేతి నుంచి టాబ్లెట్స్ అయినా టెస్ట్లు అయినా చేసి పంపిస్తుంది. అలాగని మేము ఎప్పుడూ వాళ్ళ దగ్గరికి వెళ్ళను నేను. తను కూడా అంటుంది, రూబేన్ ఎప్పుడో క్రిటికల్ అయితేనే మన దగ్గరకు వస్తాడు, మరి ఎక్కడికి వెళ్తారు? మా ఇంటి దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. ఈరోజు టీవీ ప్రసంగికుడిగా, అనేక ప్రదేశాలలో సువార్త ప్రకటించే సువార్తికుడిగా అనేక చోట్ల వాడబడుతూ ఉన్న అతిశయము కాదండి, నా పరిమితిని దాటి నేను వెళ్ళను, ఆడంబరాలకు పోను.
ఆడంబరాలకు పోను. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తాం, ఒక పారాసెటమాలో లేదా ఏదో బలహీనతను బట్టి ఇంజక్షనో వేయించుకుంటాం, ప్రార్థన చేసుకుంటాం. ఇప్పటిదాకా ప్రభు నడిపిస్తూ ఉన్నాడు. ఇంకేదైనా ఎక్కువ ఇబ్బంది అయినప్పుడు వెళ్తాం వాళ్ళ దగ్గరికి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, చాలామంది అన్నారు, ఎలాగ సరిపోతుంది మీకు, మేము హాస్పిటల్కి వెళ్తే 1000 రూపాయలు ఖర్చు అవుతుంది, స్కూల్కి ఇంత ఫీజు. నా పిల్లలు చదివే స్కూల్ ఒక ప్రైవేట్ స్కూలే, టౌన్లో చాలా పెద్ద పెద్ద స్కూల్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను, మా బాబు 10వ తరగతి చదువుతున్నాడు. మా బాబు 10వ తరగతి చదువుతుంటే 10వ తరగతికి మా బాబుకు ప్రైవేట్ స్కూల్లో ఫీజు ఒక 30,000 రూపాయలు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, ఆ 30,000లో కూడా నేను ఆయనకు కట్టే విధానాన్ని చూసి లాస్ట్కు నాకు ఒక 4-5 వేలు తగ్గి, నేను అడగను ఆయన్ను, ఆయనే ఇంకా చాలండి పాస్టర్ గారు అంటారు. మా స్థానిక సంఘంలో పనులు చేసుకునే వాళ్ళు కూడా 10th class పిల్లలకు 50,000 ఫీజు కట్టి స్కూల్లో చేర్పించారు. 50,000 అని గ్రాండ్గా చెప్పుకుంటారు. నా పరిధి 30,000 ఎక్కువ అని నేను చెప్పుకుంటాను. ఎందుకు ఈ మాటలన్నీ చెప్పానంటే, నన్ను అడిగిన వాళ్ళు ఎలాగ బ్రతుకుతారు మీరు అని అన్నప్పుడు పొదుపుగా బ్రతుకుతామన్నారు. ఇంత కష్టపడి దేవుని సేవ చేస్తారు కదా, ఏమి దొరుకుతుంది మీకు? ఏమి దొరుకుతుంది మీకు? వారు అనే మాట, ఏం దొరుకుతుంది చెప్పమంటారా? నాతో మాట్లాడిన వారందరికన్నా దొరకనిది నాకు దొరికినది ఈరోజు మీతో పంచుకుంటాను. రండి, మొదటి విషయం దేవుని యొద్ద ఏమి దొరుకుతుందో చెప్తాను. యోనా గ్రంథం 2వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుతున్నాం.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
నేను నీకు బలులను అర్పింతును,
నేను నీకు బలుల నర్పింతును,
నేను మ్రొక్కుకొనిన మ్రొక్కుబళ్ళను చెల్లింపక మానను.
నేను మ్రొక్కుకొనిన మ్రొక్కు బలు చెల్లింపక మానను.
యెహోవా యొద్దనే
ఆ మాట చూసారా? యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించెను.
రక్షణ దొరుకును అని ప్రార్థించెను.
ఎవరు? యోనా. ఇప్పుడు మీ దగ్గరకు వస్తాను. సేవలోకి వెళ్తే ఎవరైనా జీతం ఇవ్వాలి కదా మీకు. మాది చిన్న సంఘం, మాకు వచ్చేటటువంటి కానుకలు నేను ఎన్నో పర్యాయములు దాపరికం లేకుండా చెప్పాను. వారానికి ఒక 4,000 నుంచి 5,000 రూపాయలు కానుక వస్తుంది. అంటే నెలకు 4 వారాలు అనుకుందాం, ఒక 20,000.
కరెంటు బిల్లు కడతాం, అది గృహ పర్పస్ కింద కాదు. కరెంట్ అనేది 7 కేటగిరీ. దగ్గర దగ్గర మాకొచ్చే కరెంటు బిల్లు 2000 చిల్లర. మీకు లెక్కలు చెప్తున్నాను, తప్పుగా అనుకోమాకండి. కరెంటు బిల్లు కడతాం, చర్చి మెయింటెనెన్స్ ఏవైతే ఉన్నాయో అవి చూస్తాం. ఏ చిన్న పని అయినా, నాకు చర్చి పని అంటే మా ఇంట్లో బల్బు పోయింది అనుకుందాం, ఆ రూమ్లో బల్బు వాడుకుందాంలే అని అనుకుంటాం. మా ఇంట్లో ఒక 10 రూపాయలు జీరో బల్బు పోయి ఇప్పటికి 2 సంవత్సరాలు అయింది. జీరో బల్బు మనకేం అవసరం అబ్బా, ఆ బాత్రూంలో లైటింగ్ వస్తుందిలే మనం బెడ్రూమ్లో పడుకున్నప్పుడు అనుకున్నాం. నేనున్న మందిరంలో అదే జీరో బల్బు పోయింది ఒకసారి. రాత్రి నేను పరిచయం నుంచి వచ్చేసరికి 4 జీరోలలో ఒకటే వెలుగుతూ ఉంది. సారీ, 3 వెలుగుతున్నాయి, ఒకటి వెలగల. ఆ రాత్రి నేను వచ్చిన సమయం 11 గంటలు కాబట్టి ఆగాను. కానీ ఉదయాన్నే వెంటనే వెళ్ళి 30 రూపాయలు పెట్టి జీరో బల్బ్, చర్చిలో లైట్ అయినా ఫ్యాన్ అయినా మందిరంలో కొరత చేయనండి. ఏం దొరుకుతున్నాయి దేవుని యొద్ద? నేను చెప్పాను చూడండి, నాతో మాట్లాడిన ఎవ్వరికి దొరకని గొప్ప రక్షణ నాకు దొరికింది ప్రభు దగ్గర. మీకు 2 లక్షల జీతం అన్నారు నాతో చాలా మంది. మా భార్యకు 1,00,000 రూపాయలు, నాకు 1,00,000 రూపాయలు. క్రైస్తవులే, క్రైస్తవులే. వారికిద్దరు ఒకరిద్దరు పిల్లలే. కానీ ఈ రోజుకు నాకన్నా పెద్దోళ్ళు 60 సంవత్సరాల వయసు వచ్చినా వారికి రక్షణ లేదు. వారికే రక్షణ లేకపోతే వాళ్ళ పిల్లలకు ఎలా కలుగుతుంది రక్షణ? వారికి రక్షణ లేదు, వారి పిల్లలకు రక్షణ లేదు. ఉన్న పలంగా దేవుని రాకడే వచ్చినా మన పోకడే జరిగినా, ఉన్న పరంగా మనం చనిపోతే ఎక్కడికి వెళ్తాం? నేను చెప్పగలనండి, నా ప్రభుతో నేను ఉంటానని. కారణం ఏంటో తెలుసా? ఆయన యొద్ద దొరికిన రక్షణను నేను పొందుకున్నాను. నాతో మాట్లాడిన ఏ ఒక్కరికి రక్షణ లేదు. వారి జీవితం అదో గమ్యం లేని జీవితం. కానీ నా జీవితంలో ఆయన యొద్ద నాకు దొరికినది రక్షణ. రక్షణ దొరికింది ప్రియులారా. ఆ రక్షణ ఎలాగ దొరికిందో తెలుసా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనాన్ని చూస్తే, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
నేను ఎలాగ రక్షించబడ్డాను? దేవుని కృపచేత రక్షించబడ్డాను. ఎఫెసీ 2:8 దేవుని వరానికి నేను పాత్రుడనయ్యాను. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, కుమార్తె, ఏ యోగ్యత లేని నా ఎడల ఆయన కృప చూపితే మరి నీ సంగతి ఏంటి? ఆయన దగ్గర పొలాల్లో ఇసుక చల్లుకుంటే పంటలు పండుతాయని దొరుకుతాయని వస్తున్నావా? రోగాలు బాగైతాయని వస్తున్నావా? రోగాలు బాగైతాయి, పొలాలు పంటలు పండుతాయి, ఉద్యోగాలు వస్తాయి. రక్షణ సంగతి ఏంటి? రక్షణను గురించి నీకు చింత లేదా? ఏ బ్రతికినంత కాలం ఈ లోకంలో అదే ఉద్యోగం, అదే పొలం, అదే ఆరోగ్యం అలాగే ఉంటుందా? ఎప్పుడు చావవాను? చస్తే ఎక్కడికి వెళ్తావు? ప్రభువుతో యుగ యుగాలు ఉండే చోటుకు వెళ్ళాలి అంటే, ఆ పరలోక స్వర్గములో నిత్య ఆనందముతో నువ్వు జీవించాలి అని అంటే రక్షణ నీకు అవసరమైంది ప్రియులారా. రక్షణ నీకు అవసరమైంది. అందుకే శిష్యులు ప్రార్థన చేశారు అపోస్తల కార్యం 2:12లో, ఏ నామము వలనైనను రక్షణ లేదు, యేసు నామమునే ఏమి కలదు? రక్షణ కలదు. దేవుని బిడ్డలారా, నేను నమ్ముకున్న నా దేవుని దగ్గర గుప్త నిధులేమి దొరకలా. గుప్త నిధుల కన్నా విలువైన రక్షణ దొరికింది నాకు. గుప్త నిధులు దొరకలా, గుప్త నిధుల కన్నా విలువైనది. బహుశా ఒక అండాలో బంగారు నాణేలు ఉంటాయేమో గుప్త నిధులలో, నాకు తెలియదు. అంతకన్నా గొప్పదైన రక్షణ అండి. ఆ రక్షణ నన్ను నిత్యరాజ్యములో నిలబడుతుంది. అందుకే నాతో మాట్లాడే వాళ్ళతో చెప్తాను నేను, నా దేవుని యొద్ద నాకు రక్షణ దొరికింది. రెండవది, నా దేవుని దగ్గర ఏం దొరుకుతుందో తెలుసా? మత్తయి రాసిన సువార్త 11వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చూద్దాం. 29వ వచనాన్ని మనం చూద్దాం.
నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడును గనుక
నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
దేవునియందు ప్రియులారా, 2 లక్షలు కాదు 20 లక్షలు జీతము కలిగిన వ్యక్తులకు లేనిది ఈరోజు ఏంటో తెలుసా? నెమ్మది లేదు, అనగా విశ్రాంతి లేదు. నేను ఇలాగంటున్నాను, తప్పుగా అనుకోమాకండి. ఒకానొక దినాన నేను విన్న మాటలే చెప్తున్నాను. భారతదేశంలో ధన సంపన్నుడు ముఖేష్ అంబానీ గారు కదండి, రిలయన్స్ అధినేత. ఆయన కుమారుడు ఈ మధ్యకాలంలో, అంటే గడిచిన కొన్ని దినాల క్రితం లేదా కొన్ని మాసాల క్రితం వివాహమైంది. వివాహానికి వందల కోట్లు ఖర్చు అయ్యాయి, బహుశా వందల కోట్లు.
వారు చెప్పిన మాట ఏంటంటే, అతను ఎంతకాలము జీవిస్తాడో తెలియదు, అతనుకున్న ఒక జబ్బు. ప్రపంచం అంతా తిరిగారు, ఆ జబ్బును నయము చేసే వైద్యమే లేదు. ఎంతున్నాడండి ఆయన కుమారుడు? నాకు తెలిసి ఒక 150 కేజీలు ఉండడు. అతను ఎంత శరీరం ఎంత పెరిగిపోయింది శరీరం. అతని తల్లిదండ్రులకు ఏమి లేదు, నెమ్మది లేదు. ఎన్ని కోట్లండి ప్రతిరోజు ఆయన సంపాదన కోట్లలో. ఒకరోజు నేను వాక్యం చెప్పాను, ఆయన ఇల్లు 15,000 కోట్లంట. ఆ ఇంట్లో 600 మంది పని వాళ్ళట, ఉండేది ముగ్గురేనట. ఆ ముగ్గురికి పని చేయడానికి 600 మంది పనివాళ్ళు. అమ్మ, నాన్న, కొడుకు, ఇప్పుడు కోడలు యాడైంది. ఏమి లేదు, నెమ్మది లేదండి. కానీ దేవుని బిడలారా, నేను నమ్ముకున్న నా దేవుని పాద సన్నిధికి రాగానే ఆయన నా ప్రాణమునకు నెమ్మదినిచ్చాడండి. అందుకే కీర్తనలు ఒకసారి చూద్దామా? 94వ కీర్తన, చాలా చక్కటి మాట. కీర్తనలు 94వ కీర్తన 19వ వచనాన్ని ఒకసారి మనం చూద్దామా?
నా అంతరంగమందు
94:19 వచనం. నా అంతరంగమందు విచారములు అంటే ఎక్కువ కాగా హెచ్చగా, నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది.
విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది.
బా, ఎంత అద్భుతకరమైన మాట అండి. ఆయన అన్నాడు, నా అంతరంగమందు విచారములు ఎక్కువ కాగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు ఏమిస్తుంది? నెమ్మదినిస్తుంది. దేవుని బిడలారా, నెమ్మదినిస్తుంది ప్రాణానికి. దేవుని యొద్ద నెమ్మది దొరుకుతుంది, నెమ్మది దొరుకుతుంది. మొదటిది ఆయన యొద్ద రక్షణ దొరుకుతుంది. రెండవది ఆయన యొద్ద ప్రాణమునకు నెమ్మది, అంటే విశ్రాంతి పర్యాయపదం. అందుకే మత్తయి సువార్త 11:28, 29 వచనాలు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేతును. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను కనుక నా యొద్ద వచ్చి నేర్చుకొనండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. దేవుని బిడ్డలారా, దేవుని పాదముల చెంత రక్షణ దొరుకుతుంది. రెండవది విశ్రాంతి, నెమ్మది దొరుకుతుంది. డబ్బుల కన్నా విలువైందండి. ఈరోజు డబ్బులు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి, ఉన్నాయా నెమ్మది?
దేవుడు మాట్లాడుతున్నాడు, ఆయన యొద్ద మీరు అడిగితే దొరికేది రక్షణ, అడిగితే దొరికేది నెమ్మది. మూడో విషయాన్ని కూడా చెప్తాను ప్రియులారా. యోబు గ్రంథం 28వ అధ్యాయము, యోబు గ్రంథము 28వ అధ్యాయము 12వ వచనాన్ని ఒకసారి మనం చూద్దామా? 12వ వచనాన్ని మనం చూద్దాం.
అయితే జ్ఞానము ఎక్కడ దొరుకును?
అయితే జ్ఞానము ఎక్కడ దొరుకును?
వివేచన దొరుకు స్థలము
వివేచన దొరుకు స్థలము ఎక్కడనున్నది?
ఎక్కడనున్నది?
తర్వాత మీరు 28వ అధ్యాయం అంతా చదవండి, 18 వరకు చదవండి చాలు. తర్వాత దేవుని యొద్ద జ్ఞాన వివేచన దొరుకును, జ్ఞానము వివేకము దొరుకును. అందుకే కదండి సొలొమోను దేవుణ్ణి అడుగుతున్నప్పుడు, నీ ప్రజలను పరిపాలించడానికి నాకు జ్ఞానము దయచే ప్రభువా, నీ ప్రజలకు తీర్పు తీర్చడానికి వివేకాన్ని ప్రభువా అని అడిగాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా జీవితాలలో చాలా కుటుంబాలను కట్టుకోకపోవడానికి జ్ఞానము లేకపోవడమే. తలకాయ గుమ్మడికాయ ఎంత ఉంటుంది, తలకాయ గుమ్మడికాయ ఎంత ఉంటుంది, దాంట్లో జ్ఞానమే ఉండదు. ఎందుకు? అందుకే కదా బైబిల్ గ్రంథంలో సొలొమోను అన్నాడు ఒక మాట, జ్ఞానము లేని సుందర స్త్రీ పంది ముక్కునున్న కమ్మి వంటిది. పంది బురదలోనికి దిగగానే లోపల ఏముందేమో తెలియదు, కానీ ముక్కుతో తోడుతూ ఉంటది అది. జ్ఞానము లేని సుందర స్త్రీ అన్నాడు. ఆమె చాలా చక్కగా ఉంది, అందంగా ఉంది, కానీ ఏమి లేదు, జ్ఞానం లేదు. పంది ముక్కునున్న కమ్మిని, అంటే ఈ బంగారు కమ్మిని గుర్తించలేక పంది బురదలో దూర్చేసినట్టుగా జ్ఞానము లేకపోతే తన కుటుంబాన్ని పాడు చేసుకుంటది. జ్ఞాని అన్నాడు, జ్ఞానముతో ఇల్లు కట్టుకుంటారు, కానీ జ్ఞానం లేకపోతే ఇల్లు పీకి పందిరేస్తారు. దేవుని బిడలారా, చాలా చిన్న జీవితం మనది. ఈ జీవితానికి అవసరమైనది జ్ఞానము. ఎక్కడ దొరుకుతుంది? మీరు యాకోబు రాసిన పత్రిక 1:5లోనికి వెళ్తే, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు తండ్రిని అడగవలెనట, దేవుణ్ణి అడగాలట. ఆయన ఎవరినీ గద్దింపక ధారాళముగా దయచేవాడు అని రాయబడింది. దేవుని బిడ్డలారా, కొద్దిలో కూడా జీవితాన్ని నడుపుకోవడం జ్ఞానము కలిగిన వ్యక్తి యొక్క లక్షణం.
అవునండి, ఈరోజు జీతం వస్తే 20వ తేదీకి అంతా అయిపోయి మిగిలిన 10 రోజులు అప్పు చేస్తారండి. నాతో కొంతమంది చెప్పారు, అన్నా నెలాఖరు వచ్చేసరికి మేము తప్పనిసరిగా అప్పు చేసి ఫస్ట్ వీక్లో జీతం రాగానే వాళ్ళకి ఇచ్చేయాలన్నా. మీరు ఎట్లా బ్రతుకుతున్నారన్నా? ఎక్కడ అప్పు చేయరే మీరు? ఎలా బ్రతుకుతున్నారు మీరు? దేవుని బిడ్డలారా, అప్పు చేసి పప్పు కూడు తినే రకం కాదండి మేము. ఉన్నది కలోగెంచో ఉన్నదానితోనే లేని వాళ్ళను చూస్తాం, ఉన్న వాళ్ళను చూసి ఆడంబరాలకు వెళ్ళం మేము. మా పరిధి ఎంతో తెలుసుకోవడానికి దేవుడు జ్ఞానం ఇచ్చాడు ప్రియులారా. మా ఇంటి ముందు ఎన్నో కొంటూ ఉంటారు చాలామంది మేమున్న వీధిలో. వాళ్ళు కొన్నారని మేము వెళ్ళి కొనం. ఇంట్లో ఒక వస్తువు ఉండగా మరలా ఒక వస్తువు తెచ్చి కొని అటో మీద పెట్టం. ఉంది కదా చాలు. ఎంతలో ఉండాలో అంతలో ఉంటే సమస్య లేదు. అంతలో ఉండాలి అంటే జ్ఞానం కావాలి. తలలోంచుదామా? కళ్ళు మూసి ప్రార్థన చేస్తూ, దేవా నేను నీ యొద్దకు ఏమి దొరుకుతాయో, యేసు ప్రభుల వారిని నమ్ముకుంటే లోకంలో చెప్పినట్టు కోర్టు కేసులు పోతాయి, సూటు కేసులతో డబ్బులు వస్తాయి అనుకున్నాను. అవి కాదు ప్రభువా నాకు దొరకాల్సింది రక్షణ, నెమ్మది, జ్ఞానము, అంత మాత్రము కాకుండా జీవజలములు, ఇవి చాలయ్యా, దీనితో నేను అన్నిటినీ సమకూర్చుకోగలను అని ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. నమ్మదగిన దేవుడు మన ప్రార్థన ఆలకించి మేలు చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. నీ ప్రియ కుమారుడు, మా ప్రాణనాథుడు, విమోచకుడైన యేసు క్రీస్తు మాట్లాడుతూ, మీరు నా నామమున ఇంతవరకు ఏమి అడగలేదు కాబట్టి మీకు దొరకలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరకును అన్నారు. నాయనా, మేము అడుగుతూ ఉన్నాము తండ్రి, మీ పాదాల చెంత అడుగుతూ ఉన్నాం నాయనా. రక్షణ లేని వారికి రక్షణనివ్వండి, విశ్రాంతి నెమ్మది లేని వారికి నెమ్మదిని దయచేయండి. జ్ఞానము లేక కుటుంబము పాడైపోతున్నటువంటి వ్యక్తులు ఎందరో ఉన్నారు, జ్ఞానాన్ని దయచేయండి. జీవజలపు ఊటలైన మీ సత్య వాక్యమును మాకు దయచేయండి. అవి దొరికితే మేము ధన్యులముగా ఎంచడానికి కృపనివ్వండి. ఓ తండ్రి, వాక్యమైన మా ప్రియులు ఇప్పటికే ఇటు వాటిని సంపాదించుకున్నారో లేదో పరీక్షించుకొని, సంపాదించుకొని వారు సంపాదించుకోవడానికి, సంపాదించుకున్న వారు ఆత్మీయముగా బలపరచబడ్డానికి కృపనివ్వమని, నిరంతర స్తోత్రార్హుడైన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ ఈ మనవులన్నీ కూడా మా ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట దీన మనస్సుతో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ prarthana channel ద్వారా, యూట్యూబ్ ద్వారా 5 సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ 2 చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం 9 గంటల నుంచి 11 వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము 9 గంటల నుంచి 11 గంటల వరకు ప్రభు బల్లారాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం 6:30 గంటల నుంచి 8:30 వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని కనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.